ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. దేశీయ వరి వంగడాలను సాగు చేస్తూ స్ఫూర్తిగా నిలుస్తోన్న శ్రీకాకుళం జిల్లాకు చెందిన అభ్యుదయ రైతు darlapudi ravi సాగు అనుభవాలు, ప్రకృతి సేద్యంలో రాణిస్తున్న నెల్లూరు జిల్లాకు చెందిన యువ రైతు సత్యనారాయణ విజయగాథతో పాటు ప్రోటెలలో మిరప నారును పెంచుతోన్న పద్ధతులను ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం. తన వ్యవసాయ క్షేత్రాన్ని ఓ ప్రయోగశాలగా మార్చారు ఆ రైతు. అంతరించిపోయే స్థితికి చేరుకున్న పూర్వపు వరి వంగడాలను సంరక్షించుకునే బాధ్యతను భుజాన వేసుకున్నారు. ఏటా దేశ నలుమూలల నుంచి సేకరించిన దేశీయ వంగడాలను తన పొలంలో పూర్తి ప్రకృతి విధానంలో పండిస్తూ వాటిని అభివృద్ధి చేస్తున్నారు. వరి సాగులో నష్టాలను చవిచూసే సాగుదారులకు తక్కువ ఖర్చుతో ఆరోగ్యాన్ని పెంపొందించే దేశీయ వరి వంగడాల సాగు ద్వారా ఓ దిశను చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఈ ఏడు తనకున్న ఐదెకరాల పొలంలో ఏడు రకాల దేశీ వంగడాలను పండిస్తున్నారు. మరి ఆ వరి వంగడాల విశిష్టత ఏంటో మనము తెలుసుకోవాలంటే శ్రీకాకుళం జిల్లాలోని ఉంగరాడ గ్రామానికి వెళ్లాల్సిందే.
పెట్టుబడి ఖర్చులు పెరగడం, కూలీల కొరత వేధిస్తూ ఉండటం, గిట్టుబాటు ధర రాక ఏటా వరి పండిస్తున్న రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యల నుంచి రైతు బయటపడాలంటే దేశీయ వరి వంగడాల సాగుకు శ్రీకారం చుట్టాలని సూచిస్తున్నారు శ్రీకాకుళం జిల్లా రేగిడి ఆమదాల వలస మండలంలోని ఉంగరాడ గ్రామానికి చెందిన darlapudi ravi. ఈయన గత ఆరు సంవత్సరాలుగా వారసత్వంగా వస్తున్న తన ఐదు ఎకరాల భూమిలో ప్రయోగాత్మకంగా పూర్వపు దేశీయ వరి వంగడాలను సాగు చేస్తున్నారు. తక్కువ ఖర్చుతో ప్రకృతి విధానాలను అవలంబిస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు darlapudi ravi. నేను ఈ ప్రకృతి వ్యవసాయాన్ని రెండు వేల పదహారు నుంచి ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మేము పాటిస్తూ ఐదు ఎకరాల వ్యవసాయ విస్తీర్ణం విస్తీర్ణంలో మేము పంటలు పండిస్తున్నాము. ఇందులో మూడు ఎకరాలేమో మెట్టు భూమి, రెండు ఎకరాలేమో పల్లం భూమి. ఈ పల్లం భూమిలో రకరకాలైనటువంటి దేశీ వరి రకాలను పండిస్తూ వాటి ఆవశ్యకతను ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలకు వివరిస్తున్నాం. అందులో భాగంగానే మేము ఇప్పటికీ సుమారు ముప్పై ఐదు రకాల వరి వంగడాల్ని మేము ఇక్కడ భద్రపరచడం, వాటిని మళ్ళీ డెవలప్ చేయడం జరిగింది. ఈ దేశీ విత్తనాల్లో ముఖ్యం ప్రాముఖ్యత ఏంటంటే రోగనిరోధక శక్తి ఎక్కువ ఉండడమే కాకుండా ప్రకృతి వైపరీత్యాలను తట్టుకుంటాయి ఈ విత్తనాలు.
సో దానివలన రైతులు ఎక్కువ ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి ఈ దేశీ విత్తనాలు తీసుకుంటేనే వాళ్ళ ఫ్యూచర్లో అంటే వాళ్ళ మనుగడకి కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఉంటుందని నా అభిప్రాయం. ఇందులో ముప్పై ఐదు రకాల దేశీ వరి వంగడాల్లో మనము మన ఆహారంలో ఎక్కువగా చాలామంది డయాబెటిక్తో బాధపడుతుంటాడు. అందుకు దానికి నవరా అనే ఒక ఎర్ర బియ్యాన్ని మనము పండిస్తున్నాము. తదుపరి ఎక్కువ శాతం బాధపడుతున్నారు క్యాన్సర్తో. సో క్యాన్సర్ కూడా కాలాబట్ అనే ఒక నల్ల బియ్యాన్ని మనం ఇక్కడ పండించడం జరిగింది. అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్స్ వాళ్ళకి ఫ్రీ డెలివరీ అవడం కోసం కులాకార్ అనే ఒక వరి వంగడాన్ని మనం పండించాం. లాక్టింగ్ మదర్స్ అంటే పాలు ఇచ్చే తల్లులకి పాలు ఎక్కువ రావడం కోసం రకరకాల మెడిసిన్స్ వాడతారు. కానీ పూర్వం ఈ వరి వంగడాల్లో ఏదో ఒక వరి వంగడం వాడితే తప్పక వాళ్ళకి ఆ స్తన్యాలు అభివృద్ధి చెంది పిల్లలు ఆరోగ్యకరంగా ఉండేవారు. దానికోసం పోంగార్ అనే ఒక వరి వంగడాన్ని మనం తమిళనాడు నుంచి తీసుకొచ్చి ఇక్కడ డెవలప్ చేస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే సువాసన బియ్యమని, సెంటెడ్ రకాలని, ఆరోమా రకాలని, మెడిసినల్ వాల్యూ ఉన్నవని, ఇలా రకరకాలైన బియ్యాలు ఉన్నాయి, ధాన్యాలు ఉన్నాయి. వా అవి మన ప్రాంతానికి తగ్గవి ఏమున్నాయో ఎంచుకొని మనం పండించాలి తప్ప ప్రతిదీ ఇక్కడ మనకి పండుతుందని మనం చెప్పుకోలేము. కానీ ఇక్కడ మనం ప్రయోగాత్మకంగా ఇప్పటికీ ముప్పై ఐదు రకాల వరి వంగడాలని ప్రతి సంవత్సరం పది రకాలని, ఏడు నుంచి పది రకాలని మనం డెవలప్ చేస్తున్నాం.
ఇప్పటి వరకు తన పొలంలో ముప్పై ఐదు రకాల దేశీయ వరి వంగడాలను ప్రయోగాత్మకంగా పండించారు ఈ రైతు. దేశవ్యాప్తంగా అనేక రకాలు ఉన్నప్పటికీ జిల్లా వాతావరణానికి అనుగుణంగా పండే రకాలని సాగుకు ఎన్నుకుంటున్నారు. తను వ్యవసాయం ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి రసాయనాలు పిచికారీ చేసిన దాఖలాలు లేవని చెబుతున్నాడు ఈ సాగుదారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వేధిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇటు రైతులకు అటు వినియోగదారులకు మేలు చేసే వంగడాలకే ప్రాధాన్యతనిస్తున్నారు. రోగనిరోధక శక్తి అధికంగా ఉండి ప్రకృతి వైపరీత్యాలను సైతం తట్టుకునే సత్తా దేశీ వంగడాల్లో ఉందని ఎంతో గర్వంగా చెబుతున్నారు రవి. ఇప్పటి వరకు షుగర్ వ్యాధిగ్రస్తులకు నవారా, క్యాన్సర్ భూతాన్ని ఎదురించే కాలాబట్టి, గర్భిణీ స్త్రీలకు సుఖప్రసవం అందించే కులాకార్, పాలు ఇచ్చే తల్లుల కోసం పోంగార్, ఇలా సువాసన అందించే రకాలతో పాటు ఔషధ వంగడాలకు నిలయంగా మారింది ఈ క్షేత్రం.
ఏడు రకాలైనటువంటి వరి వంగడాలను మనం పండించడం జరుగుతున్నది. ఇందులో మనం ఎక్కువగా పిల్లల కోసం ఇంద్రాణి అనే ఒక రకాన్ని మొదటగా మనం సెలెక్ట్ చేసుకున్నాము. ఈ ఇంద్రాణి అనే రకము తెల్లగా ఉండే బియ్యమే కానీ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చి ఉంటాయి. ఇవి సన్న రకం, సువాసన రకం అనమాట. అంటే మంచి ఒక ఆరోమా వస్తుంటుంది ఈ ఈ బియ్యం నుంచి. ఇది పూర్వం నుంచి వస్తున్న వరి వంగడం డిఎన్ఏ ద్వారా వచ్చిన పవర్ కాబట్టి ఆ వరి వంగడంలో మనకి సువాసనతో పాటుగా రోగనిరోధక శక్తి, పిల్లల్లో ఎదుగుదల బాగుంటుంది. అలాగే ఈ బోన్ ఎక్కడైనా సరే గ్యాప్స్ గట్ట ఉండి గుల్లదనం గుల్లబారిపోయిన బోన్స్ ఉంటే ఆ బోన్స్ని మళ్ళీ రీకలెక్ట్ చేసి స్ట్రెంగ్తన్ చేసే శక్తి ఈ వరి వంగడంలో ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకోసం ఈ వరి వంగడాన్ని మనం సెలెక్ట్ చేసుకొని ఇంద్రాణి అనే ఒక రకాన్ని మనం వేసాము. అది నూట ముప్పై రోజుల పంట, నాలుగు అడుగుల సుమారు పొడవు వస్తుంది. కాబట్టి పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాల దిగుబడి కూడా వస్తుందని చెప్పారు. అందుకోసం ఆ వంగడాన్ని మనం సెలెక్ట్ చేసుకొని ఈ సంవత్సరం దాన్ని మనం వాడుకలోకి తీసుకురావడం జరిగింది. తదుపరి డెహ్రాడూన్ బ్లాక్. మనం గతంలో కాలాబట్ట వేసాము, కాలాజీరా వేసాము, తర్వాత కాలాబట్టి వేసాము, తర్వాత నాలుగు రకాల్లో ఒక నాలుగైదు రకాలను మనం చూసాం. ఈసారి డెహ్రాడూన్ బ్లాక్ వేసుకుంటే బాగుంటుందని మనం డెహ్రాడూన్ బ్లాక్ విత్తనాన్ని తీసుకొచ్చి వేసాము. ఇది కూడా ఎక్కువగా vitamin B six, vitamin B ట్వెల్వ్తో పాటుగా క్యాన్సర్ నిరోధించే శక్తిని మన బాడీలోని యాంటీబాడీస్ని డెవలప్ చేస్తాయి. అంటే మన రోగాన్ని రోగనిరోధక శక్తిని పెంచడమే కాకుండా ఒకవేళ క్యాన్సర్ కణాలు మన బాడీలో ఉంటే వాటిని తగ్గించి వాటి తాలూకు ఇన్ఫ్లుయెన్స్ని తగ్గించడానికి ఈ వరి వంగడం పనిచేస్తుంది. కాబట్టి ఈ డెహ్రాడూన్ బ్లాక్ అనేది ఈ సంవత్సరం మనం ఎంచుకోవడం జరిగింది. ఇది కూడా నల్ల రకం, నూట నలభై రోజులు పంట దిగుబడి వస్తుంది, పద్దెనిమిది క్వింటాలు.
ఏటా ఏడు నుంచి పది రకాల దేశీయ వరి వంగడాలను తన వ్యవసాయ క్షేత్రంలో ప్రయోగాత్మకంగా సాగు చేస్తున్నారు darlapudi ravi. మరి ఆ రకాలేంటి, వాటి పంట కాలం ఎంత, దిగుబడి ఎంత వస్తుంది, రైతులకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో రైతు మాటల్లో విందాం.
పరిమళ సన్న అనే ఒక రకాన్ని మనం ఎంచుకోవడం జరిగింది. ఈ పరిమళ సన్న అనే రకం కూడా సువాసన బియ్యము, సెంటెడ్ వెరైటీ. ఎక్కువగా ప్రసాదాలు చేసుకోవడానికి, పులిహోర ప్రసాదము, పొంగల్ చేసుకోవడానికి, చక్కెర పొంగల్ చేసుకోవడానికి, స్వామికి నివేదన చేసే నివేదన వస్తువు కింద కూడా ఈ రైస్ని వాడతారు. కాబట్టి ఈ రైస్ని మనం పరిమళ సన్న అనే రకాన్ని సన్న బియ్యంలో ఎంచుకోవడం జరిగింది. ఇది కూడా నూట ఇరవై ఐదు రోజుల పంట, పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాలు దిగుబడి వస్తుంది. మూడు పాయింట్ ఐదు అడుగుల ఎత్తు సుమారుగా రావడం జరుగుతుంది చేను. అందుకోసం ఈ ఈ సంవత్సరం కూడా మనం సువాసన రకంలో రెండో రకాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇక నాలుగో దానికి వస్తే గిరిజన ప్రాంతంలో తక్కువ నీటితో పండే ఒక రకాన్ని మనం ఎంచడం జరిగింది. దాని పేరు కొండేలు. ఈ కొండేలు అనేది గతంలో కూడా గత మూడు సంవత్సరాల నుంచి మనం దీన్ని డెవలప్ చేస్తున్నాము. ఇది మనకి పాడేరు అనే ఏరియా నుంచి తీసుకురావడం జరిగింది. ఒక వంద గ్రాముల విత్తనాన్ని తీసుకొచ్చి వేసాము. ఇప్పుడు అది మనకి దగ్గర దగ్గర ఒక వంద క్వింటాల వరకు కూడా రెడీగా ఉంది. ఆ విత్తనాన్ని మళ్ళీ ఈ సంవత్సరం కూడా మనం వాడుకలోకి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇది ఎర్ర బియ్యం, నల్ల బియ్యం రెండు ఉంటాయి, ఇందులోని రెండు కలిపిన రకం ఇది. ఇది ఎక్కువగా ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీ బూస్టర్, తక్కువ నీటితో పండుతుంది. ఇది కూడా పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాల దిగుబడి వస్తుందని చెప్పి నాకు గతంలో అనుభవం ఉంది కాబట్టి అదే రకాన్ని మళ్ళీ ముందుకు ముందుకు తీసుకెళ్లాలని ఆ విత్తనాన్ని కూడా ఇప్పుడు మనం లైన్లోకి తీసుకున్నాము. దాని తర్వాత రత్నచోడి. ఈ రత్నచోడి ఏంటంటే గతంలో పూర్వం సైనికులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఎక్కువగా స్ట్రెంగ్త్ కోసం, కండపుష్టి కోసం ఈ బియ్యాన్ని వాడేవారట. అందుకోసం ఈ వరి వంగడం మనం గత రెండు సంవత్సరాల క్రితం ఒకసారి చేసాం, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దాన్ని లైన్లోకి తీసుకురావడం జరిగింది. ఇది సుమారు ఒక ఇరవై క్వింటాల దిగుబడి వస్తుంది. నాలుగు అడుగుల నుంచి నాలుగున్నర అడుగులు ఎత్తు రావడం జరుగుతుంది ఈ ఈ చేను. అలాగే చిట్టి ముత్యాలు, ఆరో రకం చిట్టి ముత్యాలు అనే రకాన్ని మనం ఎంచుకోవడం జరిగింది. ఈ చిట్టి ముత్యాలు సువాసన రకం తెలంగాణలో బాగా ప్రాచుర్యం పొందింది. సువాసన బియ్యము చాలా చిన్న గింజ ఉంటుంది. ఇది ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు దిగుబడి ఆల్రెడీ రిజిస్టర్ చేసుకుంది గతంలో వేరే ప్రాంతాల్లో. మరి మన ప్రాంతానికి ఇదే మొదటిసారి కాబట్టి మనం ఇరవై నుంచి ఇరవై రెండు క్వింటాలు వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. చేను కూడా చాలా బాగా పెరిగింది. ఈ చిట్టి ముత్యాలు అన్నది సువాసన బియ్యము ఎక్కువగా ప్రసాదాలకి వాటికి వాడతారు. ఈ ఇప్పుడు ప్రస్తుతం మన ఆరోమా వెరైటీలో మనం ఇక్కడ మూడు రకాలు పండిస్తున్నాము. ఇంకా చిట్ట చివరిది ఏడోది అయినటువంటిది లోకల్ సాంబా వెరైటీ, మా తాతల నుంచి వస్తున్నది, ఎరువు లేకుండా పండించింది సన్న రకం. అది ప్రస్తుతం ఇప్పుడు మేము ఏడో రకం కింద ఇక్కడ పండిస్తున్నాము. ఈ సాంబ మసూరి మనం ఇక్కడ పండిస్తున్న ధాన్యాన్ని కూడా వేరే ప్రాంతాలకు మనం దీన్ని పంజాబు, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ప్రాంతాలకు కూడా మనం ఈ దేశీ విత్తనాన్ని మనం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఈ విత్తనం చాలా బాగుంది, మంచి దిగుబడి వచ్చిందని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ ఏడు రకాలైనటువంటి వరి వంగడాలని మనము ఇక్కడ ఈ ప్రకృతి వ్యవసాయ క్షేత్రం, భాస్కర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఈ సంవత్సరానికి మనం వాడుకలోకి తీసుకొచ్చాము.